TV triple nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా నారాయణపూర్ మండల కేంద్ర నివాసి పందుల రాజు మాట్లాడారు. ప్రభుత్వం నుండి నాకు ఇల్లు శాంక్షన్ అయిందని తెలిపారు. అక్కడికి వెళ్లి చూసేసరికి నా పేరు తొలగించారు. నా యందు దయనీయులై ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇల్లు శాంక్షన్ అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని ఆవేదన చెందారు.
నమస్కారం అండి. నా పేరు నారాయణపురం, నా పేరు రాజు, నారాయణపురం అది. నాకు ప్రభుత్వం వారికి వెళ్ళి ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పారు. నా కాల్ లెటర్ ఇచ్చే ముంగర నాకు లెటర్ రాలేదు. దయచేసి ప్రభుత్వం వారు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు నాకు ఇల్లు ఇప్పించవలసిన కోరుతా ఉన్నాను. నేను వికలాంగుని, నాకు భార్య పిల్లలు సంసారం ఎవరు లేరు. ఇల్లు కూలిపోయింది, నేను ఉండలేకపోతున్నాను. దయచేసి నాకు ఇల్లు ఇప్పించమని కోరుతా ఉన్నాను.
అయితే ఎప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నారు సార్ మీరు?
పెట్టుకొని నేను ప్రజా పరిపాలన అప్లై చేసుకున్నా.
ప్రజాపాలన అప్లికేషన్ పెట్టుకున్నాక లీస్ట్లో ఉన్నాక మళ్ళీ ఎవరు మాయం చేయొచ్చు అంటావు?
ఏమో సెక్రటరీ సెక్రటరీ ఏమో వచ్చింది కట్టుకోండి అని చెప్పారు. కాల్ లెటర్ ఇచ్చేటప్పుడు మాత్రం నాకు రాలేదు. పోయి అడిగితే నెక్స్ట్ లిస్ట్ అని మళ్ళీ తర్వాత అని చెప్తారు. ఇక నాకే మొత్తం ఇల్లు లేక నేను వర్షం వల్ల నేను ఇబ్బంది పడతా ఉన్నా. నేను
అరే ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి నీకు ఇల్లు లేని వాళ్ళకి ఇస్తలేరా? నా బాధ ఉందా ఏది నీకు?
నాకు బాధ ఉంది. నాకు ఇల్లు ఉన్న వాళ్ళకి ఇచ్చిన, అన్ని ఉన్న వాళ్ళకి, బండ్లు ఉన్న వాళ్ళకి, ఇల్లు ఉన్న వాళ్ళకి ఇచ్చారు. ఆ ఇల్లు ఉన్న ఇల్లు కులబెట్టుకోరు కట్టు కట్టుకోరు అంటారు. నాకు మా ఇల్లు లేని మాత్రం ఇల్లు ఇల్లు ఇవ్వట్లేదు. కట్టుకుందామన్నా మరి పేద నా ఎమ్మెల్యే గారు రాజగోపాల్ రెడ్డి గారు నా నా యందు దయదలిచి, నేను పేదోని వికలాంగుని, నా యందు దయదలిచి నాకు ఇల్లు ఇప్పించవలసి కోరుతా ఉన్నాను.
అయితే రాజగోపాల్ రెడ్డి సహకారం ఇస్తే బాగుంటుందటవా?
మీ అందరికి దండం పెడుతున్నా.